Welcome to J T V News. ప్రతి చెరువుకు ఎఫ్టీఎల్, బఫర్ జోన్ హద్దులను గుర్తించి మార్కింగ్ చేయాలని మంచిర్యాల జిల్లా కలెక్టర్ దీపక్ కుమార్ అధికారులను ఆదేశించారు. శుక్రవారం లక్షెట్టిపేట పట్టణ మున్సిపాలిటీలోని ఇటిక్యాల, లక్షెట్టిపేట, బొట్లకుంట చెరువులను జిల్లా కలెక్టర్ ఆకస్మికంగా పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ఎఫ్టీఎల్ హద్దులను ఏర్పాటు చేయడంతో పాటు బఫర్ జోన్ గుర్తించాలని, బఫర్ జోన్ వరకు ఎలాంటి నిర్మాణాలకు అనుమతులు ఇవ్వకూడదని ఆదేశాలు జారీ చేశారు. చెరువు ప్రాంతంలో ఎఫ్టీఎల్, బఫర్ జోన్లో అక్రమ నిర్మాణాలు ఉంటే తొలగించాలన్నారు. చెరువు విస్తీర్ణం గుర్తించి పూర్తి వివరాలు తెలియజేయాలని ఇరిగేషన్, రెవెన్యూ అధికారులను కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ వెంట స్థానిక తహసీల్దార్ Deepak Kumar, irrigation D E Kumar, municipal commissioner Kalleda రాజశేఖర్తో పాటు ఇతర సిబ్బంది పాల్గొన్నారు.
ఓకే, అది మున్సిపల్ కమిషనర్ మంచిర్యాలకి చెప్పండి, డిఈ గారి నుంచి మాట్లాడి ఒక స్ట్రక్చర్ బఫర్లో కడుతున్నారు, ఎన్ఓసి అసలు ఏమీ లేవు, ఇమీడియట్గా దానికి డిమాలిషన్ చేయాల్సింది. డిమాలిషన్ చేసేసి కంప్లైన్స్ రిపోర్ట్ పంపించాలి. డిఈ గారి నుంచి మాట్లాడాలి, కోఆర్డినేట్ చేసేసి డిమాలిషన్ చేసేసి నెక్స్ట్ త్రీ ఫోర్ డేస్లో పంపించాలి. అండర్ కన్స్ట్రక్షన్ ఉన్నాయి, నోటీస్ అట్లా ఇవ్వడానికి కూడా లేవు, పర్మిషన్ లేకుండా.
ఆయకట్టు ఎక్కువ ఉంది కాబట్టి దానికి ముప్పై మీటర్లు వస్తుంది బఫర్.
ముప్పై ఈ ట్వంటీ తొమ్మిది మీటర్లు తొమ్మిది మీటర్లు
దీనికి తక్కువ రాదు, తక్కువ ఉంటుంది బఫర్ జోన్. లేకుంటే దానంత అయితే ఇది కూడా వస్తుంది.
ఇవి ఇవన్నీ పోయేటి.
చెరువును ఆయకట్టు బట్టి కూడా
కట్ అవతల దీనికి సంబంధం ఎంత ఉన్నది?
దీనికి కట్ అవుతుందా?
ఉం?
అంటే కట్ అవుతున్న సంబంధం.